మార్కెట్ లో ట్రెండింగ్ ఉన్న కలెక్షన్ తెచ్చే విషయం ఒకటే కాదు, Discount ఇచ్చే దాంట్లో కూడా అస్సలు తగ్గేది లేదంటున్నారు తులసి గారు. తులసి గారు, మంచి వీకెండ్ వచ్చింది, ఇండిపెండెన్స్ డే, ఫ్రీడమ్ సేల్ కావాలి, ఏమి ఇస్తున్నారు?
Discount అయితే మనం August 15th and long weekend ఉంది కదా, సో ఓన్లీ 3 డేస్ అనమాట, 15th, 16th, 17th. On entire store మీరు ఏది పర్చేస్ చేసినా కూడా 5,000 పర్చేస్ చేస్తే 4,000 పే చేయాలి, 1,000 instant discount. And 10,000 purchase చేస్తే ఓన్లీ 8,000 పే చేయాలి, అలా అనమాట. So 2,000 instant discount and so on.
2000 rupees instant.
So on entire store night wear కానీ, నైటీస్ కానీ, డిజైనర్ అండ్ that కొత్త స్టాక్ అయితే చాలా వచ్చింది మేడం.
అవును, ఈవెన్ దో మనం ఇంకా రివీల్ చేయలేదు ఆ స్టాక్ ను కూడా.
నెక్స్ట్ వీడియోస్లో యా ఇంకా రివీల్ చేయలేదు. సో వాటిపైన కూడా మేము ఇస్తున్నాం. So your choice.
So ఏదైనా తీసుకోండి, ఇదైతే హైలైట్ పాయింట్ అండి. పర్టికులర్ గా ఇలాంటి కాకుండా Entire store పైన ఇస్తున్నారు కాబట్టి ఇదైతే ఒక మంచి ఆపర్చునిటీ అండి, అందరూ కూడా యూటిలైజ్ చేసుకోండి. సో మంచి మంచి కలెక్షన్, ట్రెండింగ్ ఐటమ్, మార్కెట్ లో లేని కలెక్షన్లు తేవడంలో తులసి గారు ఎప్పుడైతే ముందుంటారనమాట. ఒక సపరేట్ ఫ్యాన్ బేసే ఉంది ఉమేనియాకి అయితే. సో మీకు కూడా ఈ కలెక్షన్ నచ్చినట్లయితే ఒకసారి చక్కగా షాప్ చేసుకొని మంచి Discount ని మిస్ చేసుకోవద్దండి. సో మన లొకేషన్ తెలుసు కదండి, Womenia అండి. So Anantapur Saptagiri circle Meta petrol bunk పక్కన ప్రిజ్మా పైన అయితే వస్తుంది. సో సండే కూడా ఓపెన్ లో ఉంటది. సో ఈ 3 డేస్ మాత్రమే Discount మిస్ చేయొద్దండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి పక్కా షేర్ చేయండి.